ప్రస్తుతం తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో చంద్రబాబు ఏరియల్ సర్వే నిర్వహిస్తున్నారు. అమరావతి నుంచి హెలికాప్టర్లో బయలుదేరారు ఏపీ సీఎం. బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాల్లో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే నిర్వహించబోతున్నారు. చిలకలూరిపేట, పర్చూరు, చీరాల, కోడూరు, నాగాయలంక మీదుగా ఓడల రేవు వరకు కూడా సీఎం ఏరియల్ విజిట్ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఓడల రేవు నుంచి రోడ్డు మార్గంలో వెళ్లబోతున్నారు సీఎం. నీట మునిగిన పంట పొలాలన్నింటినీ కూడా పరిశీలించనున్నారు ఆయన. ఓఎన్జీసీ సైట్, ఓడల రేవు, నక్కరామేశ్వరంలో ల్యాండింగ్ కి ఏర్పాట్లయితే చేశారు. వాతావరణం పూర్తిగా అనుకూలంగా ఉన్నట్లయితే క్షేత్రస్థాయిలో స్వయంగా సీఎం చంద్రబాబు వెళ్లి అక్కడ పరిశీలిస్తారని చెప్తున్నారు. అమలాపురంలో అధికారులతో సమీక్ష నిర్వహించబోతున్నారు సీఎం. ఇప్పటికే పంట నష్టం వేల ఎకరాల్లో ఉందని ప్రాథమికంగా అంచనా వేశారు అధికారులు. అయితే ఈ రోజు ఉదయం సీఎస్ తో మాట్లాడారు ముఖ్యమంత్రి చంద్రబాబు. పునరావాస కేంద్రాల్లో పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యుత్ పునరుద్ధరణకు సంబంధించి కూడా ఆరా తీశారు ఆయన. వర్షాలకు దెబ్బతిన్నాయి పదిహేడు వందల కిలోమీటర్ల రోడ్లు. ఇప్పుడు ఈ రోడ్లన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన రిపేర్లు చేయాలని సీఎం ఆదేశాలు జారీ చేశారు. రోడ్ల తక్షణ మరమ్మతుల కోసం వంద కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఇక ప్రభుత్వం రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటుందన్న భరోసా అయితే కల్పిస్తున్నారు సీఎం. ఈ రోజు సాయంత్రానికి అన్ని జిల్లాల్లో కూడా సాధారణ పరిస్థితులు నెలకొంటాయని అంచనా వేస్తున్నారు. నిన్న మోంథా తుఫాన్ నర్సాపురం దగ్గరలో తీరం దాటింది. ఆ తర్వాత బలమైన ఈదురుగాలులు, వర్షం కారణంగా పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ప్రభుత్వం డిజాస్టర్ మేనేజ్మెంట్ పై ఫోకస్ పెట్టి యుద్ధ ప్రాతిపదికన ఎక్కడికక్కడ సహాయక చర్యలు చేపడుతూనే ఉంది.